వీరికి పుష్పగుచ్చం అందించవలసిందిగా ఓకే సీను సార్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే నాకు ఇంకా పేర్లు నోటెడ్ కాలేదండి. Thank you sir. Sir, తర్వాత మన అవోపా సీనియర్ సభ్యులు, ఓల్డ్ పెన్షన్ ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి, ఇంకా ఆయన గురించి మీకు అందరికీ తెలుసు, నేను ఏం చెప్పినా కూడా తక్కువే, ఎందుకంటే చాలా సీనియర్, మాకంటే కూడా చాలా సీనియర్. వారిని శ్రీ గాదంశెట్టి గోపాలరావు గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాను సార్. వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాను. మరి వీరికి పుష్పగుచ్చం అందించడానికి మరొక అవోపా సీనియర్ సభ్యులైనటువంటి శివశంకర్ సార్ గారిని అందించవలసిందిగా కోరుతున్నాను సార్. అవునా? ఓకే, చాలా సంతోషం సార్, మిమ్మల్ని ఇద్దరు ఈ విధంగా కలిసినందుకు, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. తర్వాత ఇంకొక విషయము, ఎత్ర నార్యంతు పూజ్యంతే తత్ర దేవత. ఎక్కడైతే స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు ఉంటారంటారు. మరి ఈ రోజు మనం నిర్వహించే కార్యక్రమాల్లో కూడా ఎక్కువ మంది మహిళలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేపడుతున్నారు ప్రెసిడెంట్ గారు. వారికి మరొకసారి అందరికీ ధన్యవాదాలు చప్పట్లు తెలియజేస్తూ సభా బాధ్యతను వారికి అప్పగిస్తున్నాను.
ఇక్కడ మన అవోపా భవన్లో ఈ సమావేశానికి హాజరైనటువంటి మగ్గం శిక్షణ నేర్చుకోబోతున్నటువంటి విద్యార్థులకు మరియు మగ్గం వర్క్ మేడం మరియు డాన్స్ మాస్టర్ అయినటువంటి వెంకట్ గారికి, ప్రత్యేకంగా మన ఓపా సభ్యులందరికీ కూడా నమస్సమాంజలు. మనం వచ్చేసి ఈ కార్యక్రమానికి ఎట్లా అంటే లేడీస్ ప్రోగ్రామ్ కాబట్టి ఖచ్చితంగా ఏఎస్పి మేడం గారిని ఇన్వైట్ చేశాము. మేడం మీటింగ్ లో ఉన్నారట. మధ్యలో ఎప్పుడైనా సరే వచ్చి జాయిన్ కావచ్చు. మనకు ఏంటంటే కాలాతీతం అవుతుంది కాబట్టి ప్రారంభం చేయాలి అనుకున్నాము. అట్లే నాగలక్ష్మి మేడం గారిని ఇన్వైట్ చేశాము. పొద్దున మేడం వచ్చేసి ఎవరో చనిపోయారనేసి కమలాపురం వెళ్ళారట. కాబట్టి మన ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాము. కాబట్టి మేడం గారు ఎప్పుడైనా సరే ఏసీపీ మేడం గారు ఖచ్చితంగా జాయిన్ అవుతారు. కాబట్టి ఇప్పుడు వచ్చేసి మనం మొట్టమొదట ఈ యొక్క కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభిస్తాము. జ్యోతి ప్రజ్వలన కావాల్సిందిగా మన సీనియర్ అవోపా సభ్యులు, చైర్మన్ అయినటువంటి శ్రీ గోపాలరావు సార్ గారిని మరియు మన అవోపా సభ్యులను వచ్చి జ్యోతి ప్రజ్వలన కావాల్సిందిగా కోరుతున్నాను. అట్లే.